గోపవరం గ్రామ పంచాయతీ భగత్ సింగ్ కాలనీలో ఉన్నాం. ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారం. గోపవరం గ్రామ పంచాయతీలో కూడా భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఐదు వీధుల ప్రజలకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. ఎందుకంటే మీ కాలనీ ఆవిర్భవించి ముప్పై ఐదు సంవత్సరాలు, ఈ భగత్ సింగ్ కాలనీ ఐదు వీధులు ఏర్పడి ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలుగా మీరు పడుతున్న పాట్లు, మీరు ప్రతిసారి ప్రతి పార్టీని ప్రతి నాయకుడిని అడిగినది ఈ ఐదు వీధులకు కాలువలు ఏర్పాటు చేయమని. వరదరాజరెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలు అందులో ఉన్నారు, ఒక ఐదు సంవత్సరాలు లింగారెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు నేను పది సంవత్సరాలు, అంటే ఐదు సంవత్సరాలు అపోజిషన్లోను, ఈ ఐదు సంవత్సరాలు అధికారంలోను, దాదాపుగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఇంతమంది తెలుగుదేశం పార్టీ నేను ఉండినా, కాంగ్రెస్ పార్టీ నేను ఉండినా, వరదరాజరెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు పదవిలో ఉండినా ఈ ఐదు వీధులకు ఇరువైపులా కాలువలు నిర్మించలేకపోయినాడు. అట్లా ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా కొనసాగితే ఎక్కడ ఎక్కడ ఎక్కడని చూస్తే నా నెత్తిన పాపం పెట్టినట్టు పెట్టిపోయినావు బరువు. యాడ చూసినా సమస్యలే, రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు, విద్యుత్ దీపాలు, ట్రాన్స్ఫారమ్స్, ఎక్కడ చూసినా పార్కులు, శ్మశానం లేకపోవడము, ఒక్కటి కాదు రెండు కాదు, నా నెత్తిన గంప మంచి గంప పెట్టిపోయినావు నువ్వు. ఈ బరువు దించుకోలేక తెస్తానా నేను. ఇప్పుడు ఈ ఐదు వీధులు మమ్మల్ని అడిగినారు, మీ పార్టీ అధికారంలోకి వచ్చింది కనీసము ఈ ఐదు వీధులు వేయండి అన్నా అని మాట ఇచ్చినాం వాళ్ళకు. ఎన్నికల కంటే ముందే చేయగలుగుతాంలేమ్మా తప్పకుండా అని చెప్పి ఇచ్చిన మాట కట్టుబడే కోటి డెబ్బై లక్షల రూపాయలు పెట్టి ఇప్పుడు కాలువలు కడతాం. మరొక మారు మళ్ళీ మేము అవకాశం లేకొస్తే, మా పార్టీ అధికారంలోకి వచ్చి నేను మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగితే జల్లెడ పట్టగలుగుతాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం జల్లెడ బుడ్డి పెట్టి ఎత్తుకులాడినేమంటారు చూడు, అట్లా బుడ్డి పెట్టి ఎత్తుకులాడి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఒక జానడు గ్యాప్ ఉన్న రోడ్డు వేస్తాం, కాలువ కడతాం, ట్రాన్స్ఫార్మర్స్ అడ్డం ఉంటే తొలగిస్తాం, విద్యుత్ దీపాలను లైన్లోకి తీసుకొస్తాం, పార్కులను అభివృద్ధి చేయగలుగుతాం, కావలసిన మా కమ్యూనిటీస్కు శ్మశాన స్థలాలను ఏర్పాటు చేయగలుగుతాం. ఇంకా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, మంచినీళ్ళు అన్ని చోట్ల ఇచ్చినాం. ఇంకా ఎక్కడైనా పెండింగ్ ఉంటే మంచినీళ్ళు కూడా ఇస్తాం. ఒక్క మాటే ప్రజలారా, మాకు వారికి ఉండే వ్యత్యాసం ఒకే ఒకటే, మా దృష్టి అంతా ఎప్పుడు కూడా అభివృద్ధి పైన దృష్టి ఉంటుంది, దానికి ప్రతిఫలం మీ అభిమానం. మా దృష్టి ఎప్పుడు అభివృద్ధి మీదనే ఉంటుంది, దానికి ప్రతిఫలం మీ నుంచి మేము ఆశించేది కేవలం అభిమానం. మీ గుండెలల్లో మేము చిరస్థాయిగా మిగిలిపోతే చాలనే ఒకే ఒక కాన్సెప్ట్తోనే మేము పనిచేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మాత్రం అది కాదు, అది కాదు. రాజకీయాలు చేయాలా, ఏదో ఒక రూపంలో పదవిలోకి రావాలా, పెత్తనం చెలాయించాలా, శత్రువులను నిర్వీర్యం చేయాలా, వారి ప్రత్యర్థులను మట్టు పెట్టాలా రాజకీయంగా, ఇంతే తప్ప ప్రజాసేవ చేద్దామనే కాన్సెప్ట్తో వాళ్ళు ఎప్పుడూ పని చేయలే. అట్లా పని చేసింటే ఎందుకు ఈ భగత్ సింగ్ కాలనీ ఐదు వీధులు ఉంటాయి? ఎందుకు యానాది గాలికి జౌకులు నీళ్లు తాగుతారు ముప్పై ఏళ్ళు? హౌసింగ్ బోర్డు కోట్లు కోట్లు పెట్టి ఇల్లు కట్టించుకున్నా కానీ ఆ జౌకులు ఉప్పు నీరు తాగాల్సిన పరిస్థితి నలభై ఏళ్ళ నుంచి ఎందుకు వస్తుంది వాళ్ళకు? మరి పెన్నా రివర్ నుంచి ఈరోజు మేము రెండు కోట్లతో నీళ్లు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు లేకపోయినారు? ఎందుకు హౌసింగ్ బోర్డులో పార్కును కట్టాలని ధ్యాస లేకపోయినది? ఎందుకు బజార్లో మార్కెట్ కట్టాలని ధ్యాస లేకపోయినది? డెబ్బై ఏళ్ళ కిందట పైపు లైను భూమిలో వస్తే నీళ్లు సప్లై చేసేది చిల్లులు పడినాయి డెబ్బై ఏళ్ళ కిందటి. ఒక పైపు యొక్క కాల పరిణామం ముప్పై నలభై సంవత్సరాలు, ఎందుకు మార్చలేకపోయినారు మీరు? ఆ రామేశ్వరం వేట్లో ఎప్పుడు చూసినా నీళ్ళు వచ్చే ఇబ్బంది, బ్రిడ్జి కట్టాలి, హై లెవెల్ బ్రిడ్జి అని చెప్పి ఎందుకు మీరు ఆలోచన చేయలేకపోయినారు? నలభై ఏళ్ళు ఏంది బస్ స్టాండ్ అంటే కొత్త బస్ స్టాండ్ తయారయ్యి, అది కాదు కొత్త బస్ స్టాండ్ ఉంటుందే, పనికిమాల బస్ స్టాండ్ తిన్నది అయిపోయింది. దాన్ని ఒక ఐదారు కోట్లు పెట్టి తయారు చేద్దామని ఎందుకు అనుకోలేకపోయినారు? పిల్లల విద్యకు సంబంధించి కాలేజీలకు ఎందుకు డబ్బులు తేలేకపోయినారు? ఎందుకు నలభై ఒక్క వార్డులలో కానీ ప్రధానమైన నాలుగు పంచాయతీలు కలిసిపోయి విలీనమై ఉన్నాయి ఈ పంచాయతీ ఈ మున్సిపాలిటీకి? గోపవరము, కొత్తపల్లె, దొరసానపల్లి, సోమవారిపల్లి. ఈ పంచాయతీలు టౌన్లో విలీనమై టౌన్ టౌన్ సంస్కృతి కలిగి ఉంది. ఈ పంచాయతీలకు మంచినీటి సమస్య కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, విద్యుత్ దీపాలు కానీ, పేద ప్రజల యొక్క ఎందుకు మీరు వారి సేవ సేవ చేద్దామని ఆలోచన మీరు చేయలే? ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేసింటే ఈరోజు మేము చేయాల్సిన పని లేదు కదా. అభివృద్ధి చేసిన వారిని పట్టుకొని ఇంకా విమర్శించడం, ప్రజలకు సేవ చేసిన వారిని పట్టుకొని ఏమి పావలా కూడా సేవ చేయని మనుషులు, రాగినయా పైసా కూడా ప్రజలకు సేవ చేయని తెలుగుదేశం పార్టీ విమర్శించడం అంటే హాస్యాస్పదమా కాదా? భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఐదు వీధుల ప్రజలకు మీ బిడ్డ రాచమల్లు నమస్కరించి తెలియజేస్తూ ఉన్నాడు. మీ యొక్క ఏ అవసరమైన మౌలికమైనటువంటి మీ అవసరం ఏ ఇబ్బంది అయినా కూడా అది మా ప్రాథమికమైనటువంటి బాధ్యత పరిష్కరించడం. అది రాజకీయ మా జీవితంలో మాకు మీరు ఓటేసిన తర్వాత మేము బాధ్యులమై ఉండాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జనానికి ఎప్పుడు బాధ్యత కలిగి ఉంటుందని తెలియజేస్తూ సెలవు.